JANAGALAM NEWS కి స్వాగతం.
ముఖ్యమంత్రి గారు నమస్కారం సార్. మా గ్రామాన్ని స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్. మీరు గుర్తించి మా గ్రామానికి వచ్చారు సార్. మమ్మల్ని ఎంతో ప్రేమించారు సార్. సమస్య ఉంది సార్. మేము కనీసము బయట వెళ్ళడానికి కూడా కాలినడకన వెళ్తున్నాం సార్. మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్. మాకు అక్కడ వంతెన డుంబ్రిగూడకి పెద్దపాడుకు మధ్యలో వంతెన ఉంది సార్. గ్రామంలోనే వాటర్ వెళ్ళడానికి కూడా మాకు డ్రైనేజీ లేదు సార్. వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ అక్కడ స్టాక్ అయిపోయి ఊర్లోనే సార్.
రచ్చబండ ఎక్కడ ఉంది మీకు?
స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మీరు మీరు ప్రేమించి మా గ్రామానికి వచ్చినంత అధికారులు ఎవరు కూడా మునుపటి రాలేదు సార్.
అంగ- అంగన్వాడీ మీకు బ్రిడ్జ్ ఏమో
బ్రిడ్జి కావాలి మంచి సార్. మేము చాలా ఇబ్బంది పడినాం సార్. మా గ్రామంతా మాము తంగ తహచలిస్తే కనీసం కాలి నడకపల హజ్జీనం సార్. ఏనాకిచ్చి మా పీటీజీ గ్రామంతా కనీస సౌకర్యాలు ఇల్లా ఉంచి మీరు మమ్మ చాలా గుర్తించుతారు సార్. అందుకు మేము చాలా రుణపడ మంజాంజనం సార్. హెచ్చక thanks వెస్టిస్కే చాలా తక్కువ సార్. మీరు మమ్మ ప్రేమించి తెచ్చక అంబార్స్కే ప్రేమించ ఇల్లోరు సార్. ఏనాకిచ్చి సార్ మా ఇచ్చే మారుమూల ప్రాంతంతా మన డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్ దగ్గర మంజాన్స్కే మన ఇప్పటి వరకు రోడ్డు వాహాలే సార్. కనీసము ఈ గ్రామంలో అనేక మనకు కావాల్సిన ఇది మన సార్ అంబాసిస్కే తీర్చాంజోస్ కానీ నేను హెచ్చే హోదత మంజాన్స్కే మమ్మ గుర్తించా వాటి సార్. కాబట్టి మా మిమ్మల్ని చాలా రుణపడ మంజాను సార్.
గుర్తించాలి మాత్రం హిలే సార్. కేవలం మా గిరిజనులుగా మిగిలాజానమి అతి వెనుకబడ్డ జాతుల్లోనే మా మూడు జాతుల్లో రెండు మంది సార్. పీవీటీజీ ప్రోమేటివ్ ట్రైబల్ గ్రూప్ ఉంది సార్. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలోనే ఎక్కువ వెనుకబడ్డ ప్రాంతంలోనే మా ఎక్కువగా వెనుకబడిన ప్రాంతం మూడు జాతి సార్. ఇందులో కనీసం ఒక అధికారి వాతి సార్ ఏమైనా అవసరం మా ఉద్యోగకు గొలుసుకి చాలా అసహించుకుంటున్నారు. అంటే ఇంకా అప్డేట్లో హిలం సార్. అంటే చాలా వెనుకబడి మంజాను. ఒకప్పుడు తిన్న తిండి కావచ్చు, చదివిన చదువు కానీ చదివిన కానీ ఒక రిజర్వేషన్, ఒకప్పుడు మచ్చి సఖ్య కనీసం రిజర్వేషన్ ఉపాధి లేకుండా చాలా వెనుకబడ్డాం మనం సార్. ఇప్పటికీ స్వాతంత్రం ఇన్ని రోజుల సంవత్సరం తర్వాత ఒక నిజంగా ఒక నాయకుడుగా మీరు అప్పుడు తొలి వాహన నంగే మాట అయ్యారు సార్. ప్రజా పోరాట యాత్ర టైంలో నంగ మాట అయ్యారు.
మీరు కల్- కలిసారు కదా నన్ను?
ప్రజా పోరాట యాత్ర టైంలో మీరు మాట అయ్యారు సార్.
డ్రైవ్ బ్యాక్ ఎక్కడి నుంచి వస్తా అక్కడ మన గెస్ట్ హౌస్ మీతో పాటు చాలా మంది ఫ్రెండ్స్ వచ్చి ఉన్నాయి కదా.
అవును సార్, మాది పెద్దబల్లి. అవును సార్, ఎస్ సార్ వచ్చారు సార్. చాలా సంతోషంగా మరి నిజంగా ఒకప్పుడు మన మమ్మల్ని మమ్మల్ని నాయకుడు పట్టింపు కాకూడదు, ఎమ్మెల్యే పట్టింపు కాకూడదు, కనీసం కలెక్టర్ శాఖ వాహి జుగుగల్ శాఖ అసహించుకోడిన రోజుల్లో నేను ఒక ఒక హోదాలో మన్ని డిప్యూటీ సీఎంగా వహా మధ్య మా ఇల్కాడ వచ్చి మరి ఎంత అదృష్టవంతుల ఫీల్ అవుతుంది నిజంగా సార్. మంగే ఏనా హిచ్చి హిలాసక పర్వాలేదు సార్. ఈరోజు మంగే మా భావితరాలకి మంచి మార్గదర్శకంగా ఒక నిలబడిన వ్యక్తి అంబాసి మనిషి ఇచ్చి మీరు సార్.
మీరు ఆంధ్ర యూనివర్సిటీ చదువుతారా?
అవును సార్, బులై కాలేజీలో ఎంబీఏ సార్.
ఎంబీఏ చేసి.
అవును.